Hi friends, welcome to my channel. ఆరు గుప్తా గారు గార్డెన్లో ఉండగా చెట్లు ఊగడం, పేపర్ ఊగడం చూసి ఆరు అక్కడే ఉందని మను గుర్తుపట్టి వచ్చి ఆరుకి వార్నింగ్ ఇస్తూ ఉంటుంది. ఏంటి, నిన్న రణ్వీర్ దగ్గరికి వెళ్ళావంట, నా గతం గురించి తెలుసుకున్నావంట, నాకు ఒక బిడ్డ ఉందని కూడా తెలుసుకున్నావంట. ఈసారి నువ్వేం చేసినా కూడా అమర్ నావాడు, అమర్ జీవితంలో నుండి నేను వెళ్ళిపోను. ఇంకొకసారి నా గతం గూర్చి కానీ, నా వాళ్ళ గూర్చి కానీ, నా బిడ్డ గూర్చి కానీ తెలుసుకోవాలని ట్రై చేసినా, నా గతాన్ని తవ్వాలని చూసినా కూడా నాలో మనొక మనోహరిని చూస్తావు, ఆ మనోహరిని నువ్వు తట్టుకోలేవు అని అంటూ మను ఆరుకి వార్నింగ్ ఇచ్చి వెళ్ళిపోతూ ఉండగా కోపంతో రగిలిపోతూ ఉంటుంది ఆరు. దేవుడు ఎప్పటికీ నిన్నే సపోర్ట్ చేస్తున్నాడు అనుకుంటున్నావా, నాకు కూడా రోజు వస్తుంది అని ఆరు మను పైన కోపంతో రగిలిపోతూ ఉంటుంది. ఇక గుప్తా గారికి యమధర్మరాజు గారన్న మాటలు గుర్తొస్తూ ఉంటాయి. ఆత్మ 4 మండలాల పాటు భూలోకంపై ఉంటే ఏం జరుగుతుందో తెలుసు కదా గుప్తా నీకు అని యమధర్మరాజు అంటుండగా తెలుసు, ప్రత్యేకమైన శక్తులు వస్తాయి యమధర్మరాజా అని గుప్తా గారు అంటూ ఉంటారు. ఇక ఆరు 4 మండలాల పాటు భూలోకంలోనే చనిపోయిన తర్వాత ఉండడంతో ఆరుకి సూపర్ పవర్స్ వచ్చేస్తాయి. ఇక ఆరు మనుని చూస్తూ కోపంగా ఇలా అంటుంటుంది, ఆ దేవుడు నాకేదైనా సూపర్ పవర్స్ ఇచ్చుంటే ఇప్పుడు ఉన్నట్టుండి నీ తలపై కొమ్మో కాయో పడి నీ తల తిక్కని కుదిర్చితే బాగుంటుంది అని ఆరు అనగానే ఆరు అన్న మాట నెరవేరుతుంది అని గుప్తా గారు కళ్ళు మూసుకుంటారు. ఇక వెళ్తున్న మను తలపై కొబ్బరి బొండం పడిపోతుంది. అమ్మా అని మను గట్టిగా అరవగానే తను అన్న మాట నెరవేరినందుకు ఆరు షాక్ అవుతూ ఉంటుంది. ఇక ఈ సూపర్ పవర్స్తో ఆరు ఏం చేయనుందో, మను ఆటని ఏ విధంగా కట్టించనుందో రాను ఎపిసోడ్స్లో చూద్దాం. Thank you for watching.